వెండి పవిత్రమైన లోహం, చంద్రుడు, శుక్రునికి సంబంధించినది. ఇది మానసిక స్థిరత్వం, ఏకాగ్రతను పెంచుతుంది. కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. నిత్యజీవితంలో వెండిని మనం ఎక్కువగా ఉపయోగిస్తాము. వెండి చాలా పవిత్రమైనది, సాత్వికంగా పరిగణించబడుతుంది. శివుడి కన్నుల నుంచి వెండి ఉద్భవించింది అని గ్రంథాలలో వర్ణించబడింది. వెండి చంద్రుడు, శుక్రుడికి సంబంధించినది. ఇతర లోహాలతో పోల్చుకుంటే వెండి ధర కాస్త మితంగా ఉండడం వలన సామాన్యుల జీవితాల్లో ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. వెండి మన జీవితాల్లో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. వెండి శరీర భాగాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? స్వచ్ఛమైన వెండిని ఇంట్లో ఉపయోగించడం వలన మానసిక స్థిరత్వం కలుగుతుంది, ఏకాగ్రత కూడా పెరుగుతుంది. వెండిని సరిగ్గా ఉపయోగించడం వలన శుక్రుడు బలపడతాడు. రెగ్యులర్గా వెండిని ఉపయోగించడం వలన చర్మ ఆరోగ్యం కూడా బాగుంటుంది. వెండిని ధరించేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోండి. వెండిని ధరించేటప్పుడు ఎప్పుడూ స్వచ్ఛమైన వెండిని మాత్రమే ధరించండి. అప్పుడే వెండి ప్రయోజనాలను పొందడం సాధ్యం అవుతుంది. అదేవిధంగా వెండి పాత్రలను ఉపయోగించే ముందు శుభ్రం చేసి ఉపయోగించండి. ఈ రాసుల వారికి వెండి శుభప్రదం. కొన్ని రాసుల వారికి వెండి ఎంతో మేలు చేస్తుంది. ఈ రాసుల వారు వెండిని ఉపయోగించడం వలన అనేక లాభాలను పొందవచ్చు. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారికి వెండి ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి వారికి కూడా వెండి ఎంతగానో ఉపయోగపడుతుంది, అదృష్టం కలుగుతుంది. ఈ వెండి అదృష్టాన్ని కూడా తీసుకువస్తుంది. స్వచ్ఛమైన వెండి ఉంగరాన్ని ధరించడం వలన జాతకంలో చంద్రుడు స్థానం బలంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. పదే పదే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెండి గాజులను లేదా కడియం ధరించండి. ఇది చంద్రుడు స్థానాన్ని బలంగా ఉంచుతుంది. వాత, పిత్త, కఫ దోషాలను తగ్గిస్తుంది. జాతకంలో చంద్రుడు, శుక్రుడు అశుభ గ్రహాలచే ప్రభావితమైనప్పుడు గంగాజలంతో స్వచ్ఛమైన వెండి గొలుసును శుద్ధి చేసి మెడలో వేసుకోండి. దీనివలన హార్మోన్లు సమతుల్యంగా ఉంటాయి, ఏకాగ్రత కూడా పెరుగుతుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వెండి ఉపయోగం ద్వారా అనేక ఆరోగ్య, మానసిక ప్రయోజనాలు పొందవచ్చు. కానీ నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. శుభాకాంక్షలు.